హాయ్ అండి, ఇదైతే సండే మినీ వ్లాగ్. మార్నింగ్ 3:30కి లేచి 4కి అలా దీపం అయితే పెట్టేశాను. సండే ఎంత ఉదయాన్నే దీపం ఎందుకు పెట్టానో తెలుసా మీకు? మా పాప అయితే చెప్పేస్తుంది. మార్నింగ్ మార్నింగే ఎవ్వరూ లెగలేదు, చూడండి ఒకసారి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మేము ఈరోజు వాడపల్లి వెళ్తున్నాం. ఎందుకంటే పాపలు వెళ్తాడన్నాడు, అందుకే నేను వెళ్తున్నా.
దేంట్లో వెళ్తున్నావు?
ట్రైన్లో. మేము 2 సార్లు ట్రైన్ ఎక్కుతాం. ఇంటికి రావడానికి ట్రైన్, వాడపల్లి వెళ్ళడానికి ట్రైన్. Bye bye.
వాడపల్లిలో ఎవరుంటారు?
వాడపల్లిలో మా అమ్మ, నేను, మా డాడీ.
ఎవరుంటారు? ఎవరిని చూడడానికి వెళ్తున్నావు?
దేవుడి చూడడానికి మేము వెళ్తున్నాం.
ఏ దేవుడు? ఏ దేవుడు?
అమ్మవారి govinda దేవుడు.
మర్చిపోయావా? ఏ దేవుడు ఉంటారు?
govinda దేవుడు, వెంకటరమణ స్వామి.
విన్నారు కదా మా పాప చెప్పింది. మేమైతే వాడపల్లి గుడికి అయితే బయలుదేరాము. అందరూ సాటర్డే వెళ్తారు, కానీ మేము సండే వెళ్తున్నాము. అంటే కొంచెం ఖాళీగా ఉంటుంది, దేవుని ప్రశాంతంగా చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే సండే బయలుదేరాము. మేము duvvada నుంచి బయలుదేరాము. ట్రైన్ టికెట్ అయితే జన్మభూమికి రిజర్వేషన్ చేయించుకున్నాము. కానీ వచ్చేటప్పటికి మాత్రం రిజర్వేషన్ లేదు, ఎలా వస్తామో తెలీదు. ఇక్కడైతే duvvada స్టేషన్కి అయితే చేరుకున్నాము. తర్వాత 6:20కి ట్రైన్ అన్నారు, కానీ 7కి ఆ టైంకి అయితే ట్రైన్ వచ్చేసింది. మా పాప స్టేషన్లో కూడా ఖాళీగా ఉండదంట. తనకి బుక్ తెచ్చుకుంది, తనతో పాటే. బుక్లోని ఏవో బొమ్మలు వేసుకుంటుంది చూడండి ఇక్కడ.
హాయ్ అండి, ఈరోజు మేము రైల్వే బయలుదేరిపోయాము. రైల్వే స్టేషన్కి వచ్చాము. ఏ రైల్వే స్టేషన్ అంటే డొబ్బా రైల్వే స్టేషన్. ఇప్పుడు మా ట్రైన్ వస్తుంది, ఎక్కేసి వెళ్ళిపోవడమే.
ఎక్కడికి?
గుడికి.
ఏ గుడికి?
ఆంజనేయ స్వామి గుడికి.
మళ్ళీ మర్చిపోయావా?
govinda గుడికి.
ట్రైన్ అయితే ఎక్కేసాము, ఖాళీ లేదండి. అంటే రిజర్వేషన్ భోగి అయినా సరే చాలామంది వేరే వాళ్ళు కూడా ఎక్కేశారు. మేము మా ముగ్గురికి సీట్ రిజర్వేషన్ చేసుకున్నాము, కానీ ఎవరో పెద్ద ఆవిడ కూర్చున్నారనేసి మా పాపనైతే మా దగ్గర కూర్చోబెట్టుకున్నాము. ఇక్కడ మామూలుగా కొంచెం ప్లేస్ దొరికింది చాలాసేపు తర్వాత, అందుకే అలా కూర్చొని అయితే తను డ్రాయింగ్ వేసుకుంటుంది. ఫైనల్గా అయితే రాజమండ్రి వచ్చేసామండి. ఇక్కడ బస్ స్టాప్కి వచ్చాము. బస్ స్టాప్ నుంచి డైరెక్ట్గా చాలా బస్సులు ఉంటాయంట సాటర్డే అయితే వాడపల్లికి. కానీ ఆ రోజు సండే కదా, అందుకనే చాలామంది ఉన్నారు. అయినా సరే బస్సులు లేవు. మేమైతే ఆటో చేసుకొని వెళ్ళిపోయాము. మనిషికి 70 రూపాయలు తీసుకున్నారు ఆటోకి. 10 మంది ఎక్కితే కానీ బస్ కూడా, సారీ బస్ కాదు, ఆటో కూడా తీయలేదు. ఆటో ఎక్కగానే మా పాప అయితే నిద్రపోయింది. నిజంగా ఆటో వెళ్ళినంతసేపు గోదావరి నది అయితే సగం దూరం, మిగతా అంతా అది నది అంటారో చెరువు అంటారో, మొత్తం ఒక పక్కనంతా వాటరే ఉందండి. చాలా బాగుంది చూడడానికి. గుడికైతే చేరుకున్నాము. సండే ఖాళీ ఉంటుంది అనుకున్నాం, బట్ అసలు ఖాళీ లేదు, చాలామంది ఉన్నారు. అంటే అంత ఫుల్ రష్గా లేదు, మరీ ఖాళీగా అని కూడా లేదు. జనాలు అయితే ఒక మాదిరిగా ఉన్నారు. దర్శనం అయితే అయిపోయిందండి. అంటే లోపలికి ఫోన్స్ అయితే అలౌ చేయలేదు.
దర్శనం అంటే మేము ఫ్రీ టికెట్‌కెళ్ళాము. దూరం నుంచి బాగా దూరం నుంచి పెట్టేశారండి. అంటే కొంచెం 300 రూపీస్ టికెట్ అయితే బాగా దగ్గర నుంచి, ఫ్రీ టికెట్ అయితే మాత్రం చాలా దూరం నుంచి పెట్టేశారు. బయటకొచ్చిన తర్వాత మా పాప బొమ్మలు అడుగుతుంది. ఆ గద కొనుక్కో అమ్మ అంటే అది చిన్న పిల్లలది నాకొద్దు అంటుంది. అందుకే 30 రూపీస్‌ల గన్నుంటే తీసుకున్నాము. ఇక్కడ బస్ స్టాప్ కాదు, గుడి దగ్గరే బస్సులొచ్చాయి. అవన్నీ రావులపాలెం బస్సులంట. మేమైతే రాజమండ్రి వెళ్ళాలి కదా! అందుకే మళ్ళీ ఆటోలోనే వెళ్ళాము బస్సెస్ లేవనేసి. అక్కడ కూడా 70 తీసుకున్నాడండి. ఈసారి రాజమండ్రి బస్ స్టాప్‌కెళ్ళేటప్పుడు బ్యాక్ సైడ్ ఆటోకి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా! అక్కడ కూర్చున్నాం మా ముగ్గురం. నేను ఎప్పుడు కూర్చోలేదు. ఎప్పుడో ఒకసారి కూర్చున్నట్టున్నాను చిన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడైతే కూర్చున్నాను. బ్యాక్ నుంచి అలా చూస్తూ ఉంటే భలే ఉంది. ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులు కూడా బాగా ఫేమస్ అనుకుంటా. చాలా కనిపించాయి. బస్ స్టాప్ కాదు, రాజమండ్రి స్టేషన్‌కి అయితే వచ్చేసాము. ఇక్కడ కొంచెం నేను కాఫీ, మా వారు టీ అయితే తీసుకున్నాము. కొంచెం రిఫ్రెష్‌గా ఉంటుందని. నేను ఎక్కువ కాఫీ, టీలు తాగను. ఇలా ట్రావెల్‌లో ఉన్నప్పుడు మాత్రమే బాగా బుర్ర అంతా ఇదిగా ఉంటుంది కదా! అందుకే ఆ టైంలోనే తాగుతాను. మా పాపకైతే మూంగ్ దాల్ పెట్టేశాను. ఇంక ఇక్కడ నుంచి మేము రాజమండ్రి నుంచి మాకు ట్రైన్ టికెట్ లేవు కదా! అందుకే బస్సు ఎక్కేసాము. ఇక్కడ రాజమండ్రి నుంచి డైరెక్ట్ తునికైతే టికెట్ తీసుకున్నామండి. బస్సులో ఉన్నంతసేపు మా ఆయన ఐఆర్‌టీసీ యాప్ ఓపెన్ చేసి జన్మభూమి ట్రైన్ ఎక్కడుందా అని దాని రన్నింగ్ స్టేటస్ చెక్ చేస్తూనే ఉన్నారు. అది తుని రైల్వే స్టేషన్‌లో 6:10కి అలా ఉందంట. ఇంక మమ్మల్ని అక్కడే ఆపించేసి, అంటే బస్ స్టాండ్‌కి వెళ్ళాల్సిన మేము రైల్వే స్టేషన్‌కి అయితే వెళ్ళాము. అక్కడ తీసుకెళ్తే ఆ ట్రైన్ అయితే ఫుల్ రష్‌గా ఉందండి. జన్మభూమి టికెట్ కూడా తీసుకోలేదు. ఇంకెందుకులే అనేసి తుని నుంచి అయితే మేము అనకాపల్లి బస్సు ఎక్కేసాము. అనకాపల్లి వెళ్ళిపోతే మనకి డైరెక్ట్‌గా విశాఖపట్నానికి చాలా బస్సులు ఉంటాయి కదా అనేసి ఇంకా అది ఎక్కేసామండి. అండ్ ఫైనల్లీ ఒక 9:30 అలా అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. కానీ అక్కడ లడ్డు ఉందండి, చాలా టేస్టీగా ఉంది. సింహాచలం తిరుపతి లడ్డు కన్నా ఇక్కడ లడ్డు చాలా బాగుంది. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.